ఈ komatireddy venkat reddy ఏం చేసినా చెప్తా. ఆర్ఎన్బి మంత్రి మరియు ఆయన బృందం ఫ్లైఓవర్లకు ఎటువంటి టెండర్లు లేకుండా ప్లాన్ చేస్తూ కేవలం లంచాలు తీసుకొని ప్రభుత్వానికి ఎటువంటి ఆదాయం లేకుండా ఎక్కడెక్కడ ఇచ్చిన తెర్లాపూర్ మున్సిపాలిటీలో 30 కంటైనర్లు, 60 లాలీపాప్లు, ఇవి 11 కిలోమీటర్లకు. ఇది ఎవరికి ఇచ్చిన? నవనిర్మాణ్కే. బండ్లగూడలో సన్ సిటీ మున్సిపాలిటీల అక్కడ నవనిర్మాణ్ టార్గెట్ ఎవరిది? కృష్ణారెడ్డిదే. మణికొండ మున్సిపాలిటీ నవనిర్మాణ్, ఆదిపట్ల మున్సిపాలిటీ 5 కంటైనర్లు 200 లాలీపాప్లు, నల్గొండ మున్సిపాలిటీ 14 కంటైనర్లు 400 లాలీపాప్లు, తుక్కుగూడ, కొత్తూరు, తుర్కయంజాలు, శంకర్పల్లి వంట మీకు ప్రెస్ నోట్లు ఇస్తా, ఇవి చాలా ఉన్నాయి. ఇగో ఈ విధంగా ఈ మొత్తం ఇళ్ళకెళ్ళి గతంలో ఉన్నటువంటి తెలంగాణ, నిజంగా తెలంగాణ ఉన్నటువంటి వ్యక్తులు దీనిపైన కొన్ని వేల మంది బతుకుతుండ్రు. ఈ 201 కంపెనీలలో అందులో దాదాపు కొన్ని వేల మంది పనిచేస్తారు. ఎట్లా అంటే అవి ఎరెక్షన్ చేసేటోళ్ళు, పోస్టర్లు ప్రింట్ చేసేటోళ్ళు, అతికేసేటోళ్ళు, నిలబెట్టేటోళ్ళు, వాళ్ళందరూ నిలగొట్టి ఈరోజు కేవలం బీహారీలకు, పక్క రాష్ట్రాలకు ఉపాధి కల్పించే విధంగా ఈ కంపెనీలు మాత్రం చేస్తున్నాయి. ఇళ్ళకెళ్ళి వీళ్ళు ఏం చేసిండ్రు? నార్సింగ్కి వెళ్ళి 12 కంపెనీలు ఎలగొట్టిండ్రు. తెర్లాపూర్కి వెళ్ళి 6 ఏజెన్సీలను ఎలగొట్టిండ్రు. జాగీర్లకి వెళ్ళి 6 మీడియా ఏజెన్సీలను ఎలగొట్టిండ్రు. ఏది? ఆర్ఎన్బి సంస్థ. ఇక ఆర్ఎన్బి లీలలు ఇట్లా ఇంట్లో కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ఇది ఇక్కడ కాదు, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ బ్రిడ్జిలు ఉన్నాయి. ఇక కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి లీలలై ఫోటోలు చూపెడతా, ఈయన ఫోటోలు చూపెడతా. ఈయన ఇగో ఇప్పుడు వేస్తున్నటువంటి ఇవి ఇప్పుడు ఎరెక్షన్లు చేసి వేస్తుర్రు. ఇవి ప్రభుత్వానికి, నేను ఒక మున్సిపాలిటీల ఆర్ఎన్బిలో ఉన్న ఒక వింగుల ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయలు ఏ విధంగా గండు కొడుతుందో నేను చూపెడుతున్నా. వేల కోట్ల రూపాయలు. మిస్టర్ revanth reddy గారు, మీకు డబ్బులు దొంగలను చూసినట్టు చూస్తారు కదా, నువ్వు నిజంగా ప్రజలకు ప్రజల పక్షాన నువ్వు పనిచేస్తే తెలంగాణ హితం కోసం పని దూరం చూసినట్టు చూస్తారు. నువ్వు దొంగ పనులు చేద్దామా, ఇవి దొంగ పనులు, ఇవి దొంగ పనులు, అందుకని దొంగను చూసినట్టు చూస్తున్నారు. నువ్వు దొంగ పనులు. ఇక నోటిఫైడ్ ఏరియా అంటే ఇక్కడికి వెళ్ళి ఏది శంషాబాద్ ఏరియా మొత్తం. ఇక ఇక్కడ భారీ స్కామ్, ఇక్కడ ఒక్క దగ్గర ఎంత పెద్ద స్కామ్ జరిగిందో చూపెడతా. నవనిర్మాణ్ కంపెనీకి ఇక్కడ 63 లక్షలకు మాత్రమే ఇచ్చిండ్రు. యాక్చువల్గా ఇక్కడ ఎంత ఉండాలంటే ఏజెన్సీకి ఇక్కడ అత్యధిక బిడ్డు సంవత్సరానికి 12 కోట్ల రూపాయలు ఇవ్వాలి. 12 కోట్ల రూపాయలు ఇచ్చేది మాకు 12 కోట్ల రూపాయలు మాకు వద్దు. revanth reddy అంటాడు మాకు 12 కోట్ల రూపాయలు వద్దు, నాకు 63 లక్షలు చాలు నాకు. 63 లక్షలకు 10 సంవత్సరాల వరకు నువ్వు శంషాబాద్ అంతా వాడుకో, అక్కడ వేరే ఏ బోర్డు ఉన్నా అన్ని ఊడబీకు, నీ మాత్రమే ఉండాలి, నువ్వు తప్ప వేరే పెట్టడానికి లేదు. 63 లక్షలే, 12 కోట్ల రూపాయలు నాకు వద్దు అంటే ప్రభుత్వానికి ఎంత నష్టం ఇక్కడ?
11 కోట్ల 37 లక్షలు నష్టం మిస్టర్ revanth reddy గారు. 11 కోట్ల 37 లక్షలు ప్రతి సంవత్సరం అంటే ప్రతి సంవత్సరాలకి ఎంత? దాదాపు 111 కోట్లు, 111 కోట్లు revanth reddy గారు ఒక శంషాబాద్లోనే నష్టం చేసిండు. తక్కిన వాళ్ళు అక్కడ తక్కిన అందరు కలిసి దాదాపు సంవత్సరానికి 3 కోట్ల రూపాయలు కడితే వాళ్ళు ఎవరు కట్టకుండా అదనంగా నవనిర్మాణ టెండర్లో ప్రస్తావించిన కింది మీడియా నిర్మించారు. విమానాశ్రయంలో అప్రోచ్ రోడ్ లేకుండా. ఇగో ఇగో మీ నంబర్ కూడా చెప్తా, నవనిర్మాణ్ ఇగో విత్ నేను ఏదైనా ప్రూఫ్ లేకుండా నేను చెప్పా. ఇంగో ఆయన నంబర్ కూడా పెట్టుకుంటు చూడు, ఏది 9494300345. నన్నే కలవాలే. ఈరోజు 12 కోట్ల మైనస్ తోని నువ్వు ఎందుకు ఇస్తున్నావు టెండరు? నువ్వు దొంగవు, నువ్వు దొంగవు revanth reddy. ఇగో చెప్పింది దొంగవు, దొంగ దొరికింది ఇక్కడ ఇంకో దగ్గర, అర్థమైందా? నీ తెలంగాణ నువ్వు దొంగతనం చేసుకున్నా నన్ను దొంగలను చూసినాడు చూస్తున్నావు అని అంటావు. ఇది నష్టము దాదాపు 100 కోట్లు. ఇక ప్రైవేటు ఎవరైనా బిల్డింగ్ల పైన నా బిల్డింగ్ పెద్దగా ఉంది ఇలా పెట్టుకోనికి వీల్లేదాడా ఏ ఉన్నా మాకు, ఎందుకంటే ప్రైవేట్ బిల్డింగ్లో పెడితే పైసలు కట్టాలి కదా, ప్రైవేట్ వానికి 4 రూపాయలు వస్తాయి అని రోవద్దు కదా. ఇది గవర్నమెంట్ జాగాలో పెట్టాలి, గవర్నమెంట్ జాగా అయ్యే జాగిరి కదా, గవర్నమెంట్కి రూపాయి కట్టే అవసరం లేదు, గవర్నమెంట్ గండి కొట్టాలి, గవర్నమెంట్కి పైసలు ఇచ్చే అవసరం లేదు. ప్రైవేట్ అయితే పైసలు ఇవ్వాలి కాబట్టి గవర్నమెంట్లో పెట్టుకో, నా అయ్యే జాగిరి రాసి ఇచ్చేసిన నీకు పెట్టుకో అని చెప్పేసి ఇక్కడ నోటిఫైడ్ ఏరియా అంటే శంషాబాద్ ఏరియా మొత్తం నోటిఫైడ్ ఏరియా, అక్కడ 1200 కోట్ల రూపాయలు ఈరోజు బాజాబ్తా నష్టం, అక్కడ మున్సిపాలిటీలో కూడా నష్టం. ఇక ఇది అయిపోయినాక నెక్స్ట్ కంటోన్మెంట్కి వచ్చిండ్రు సార్లు, ఇక్కడ ఆగలే, నెక్స్ట్ కంటోన్మెంట్ పక్కకు పోయిండ్రు. కంటోన్మెంట్ల 25 యూనిపోల్స్, 10 కంటైనర్లు, ఇవి మొత్తం ఎవరికి ఇచ్చిండ్రు? లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ నవనిర్మాణ కంపెనీకి ఇచ్చిండ్రు మొత్తం, వేరే రానికి వీల్లేదు. ఇక్కడ ఇదైపోయిన తర్వాత ఎల్ఈడి హోల్డింగ్లు, హెచ్ఎంఆర్ఎల్ టెండర్లు 80, ఈ టెండర్లో కూడా మొత్తం నవనిర్మాణే. ఎవరు నవనిర్మాణ అంటే అనుముల కృష్ణారెడ్డి. తెలంగాణ దగా చేస్తున్నది, మోసం చేస్తున్నది, మోసం కొనసాగిస్తున్నది revanth reddy సార్. మీరు ఏం కేసులు పెట్టుకున్నాకేం ఫరక్ పడదు, ఇక్కడ మొత్తం సాక్ష్యాలతో సహా ఉన్నాయి. ఇందులో ఏమన్నా అబద్ధం ఆడితే జైల్లో పెట్టుడు కాదు, నా డైరెక్ట్ ఉరిదీ ఉండి నేను చెప్పింది అబద్ధం అయితే ఉరిదీ ఉండి నా జైల్లో పెడితే బెయిల్ కూడా తెచ్చుకోండి, ఇది కూడా ఛాలెంజ్ చేస్తున్నా. అన్ని దొంగ మాటలు. తెలంగాణలో 1200 మంది తిన్నారగా చచ్చిపోలేదు వాళ్ళు. 80 హోల్డింగ్లు, 150, ఇవి 150 పెంచుతారంట. ఇక పెంచి అక్కడ ఉన్న స్థానిక నాయకులు మేము అందరం కూడా పంచుకుంటారట వీళ్ళు, ఒకరిద్దరు కాదు అందరు పంచుకుంటారు. ఇక ఇదే అయిపోయినాక ఇప్పుడు తాజాగా మీరు ఇక్కడికి డైరెక్ట్ కేబీఆర్ పార్క్ ఆడిపోతే నడుస్తుంది. కేబీఆర్ పార్క్ లా మల్టీ లెవెల్ పార్కింగ్ తెలంగాణ అంతటా ఇతర ఏజెన్సీల జిహెచ్ఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ప్రాజెక్ట్ గురించి అభ్యంతరం చెప్పినప్పటికీ అది కేటాయించింది. ఇగో ఇది ఇప్పుడు కేబీఆర్ పార్క్ అని నడుస్తుంది స్కాము.
ఇప్పుడు ప్రజెంట్ లైవ్ మీరు పోతే అక్కడ దొరుకుతుంది ఇది. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి ఆదాయం తెచ్చేటి మిస్టర్ revanth reddy, ఇవన్నీ ఆదాయం తెచ్చేది. నువ్వు కరెక్ట్ చెప్పినావు, నువ్వు దొంగవే నువ్వు, అర్థమైందా? ఇక ఇక్కడికి వెళ్ళిపోయినాక వరంగల్ మీద పడ్డారు. ఇక ఇప్పుడు వరంగల్ మీద పడి వరంగల్ సెంట్రల్ జైలు ఏమో గత ప్రభుత్వం కుదబెట్టి కథ చెప్తా. ఈ టెండర్ నవనిర్మాణ అసోసియేట్స్ వరంగల్ కూడా నవనిర్మాణ అసోసియేట్స్ కేటాయించారు. మరియు ఏజెన్సీ వరంగల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అన్ని హోల్డింగ్లను తొలగించాలని, అక్కడ మొత్తం గుత్త డిపాజిట్ తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ పీపీపీ అనేది లేకుండా చేస్తుంది. అదే వరంగల్ మొత్తం ఏక చక్రాధిపతి లెక్క చేస్తుంది. నల్గొండ జిల్లా అట్నే చేస్తుంది. ఇదైపోయినాక commissioner and director municipal administration. ఈ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది తెలుసా? ఇప్పుడు మున్సిపాలిటీలకు సంబంధించిన అన్ని స్కామ్లు జరిగేటి ఎక్కడ అంటే ఈ మాసబ్ ట్యాంక్ దగ్గర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. ఆ మేడం గారిని కూడా నేను కలిసిన. అందులోకెళ్ళే ఈ జీవోలన్నీ బయటికి, అందులో కూడా ఉంటారు కదా భారతీయులు, ఆ భారతీయులకి వెళ్ళి నేను జీవోలు బయటికి తీసుకొచ్చిన. ఇక సిడిఎం ఇందులో వీళ్ళు సర్కులర్ ఇచ్చిన బాజాప్తా సర్కులర్ ఏంటంటే 143551. ఇగో ఇది ఈ సర్కులర్ ఇచ్చి ఇక ఇప్పుడు హైదరాబాద్ కాదు తెలంగాణలో మొత్తం ఎక్కడ కూడా మీ ట్యాక్సులు వసూలు చేయొద్దు, తెలంగాణలో ట్యాక్సులు వసూలు చేయొద్దు, ట్యాక్స్ వసూలు చేయకుండా మొత్తం ఆపేసి ఈ మొత్తం ఇదే కంపెనీలు 2-3 అంటే అనుమూల కన్ను సన్నులు నడిచే కంపెనీలు మాత్రమే ఇవ్వాలి. బ్రదర్ నేను చెప్పేది మున్సిపాలిటీలో ఒక శాఖ, ఆర్ఏపీ ఒక శాఖ, రెండు కలిపి ఈ రోజు కొన్ని వేల కోట్ల రూపాయలు ఏ విధంగా ప్రభుత్వానికి గండు కొడుతున్నా చెప్తున్నా. ఇంకా నేను పంచాయతీరాజ్ జోలి మొన్న చెప్పిన, ఆల్రెడీ సీతక్క కథ చెప్పిన, సీతక్క ఏ విధంగా నాకేస్తుందో చెప్పిన, ఇంకా వేరే వేరే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లు చెప్తా త్వరలో, అర్థమైందా? ఇవి రెండే చెప్తున్నా, రెండిట్లనే వేల కోట్ల రూపాయలు వస్తే తక్కిన డిపార్ట్మెంట్లలో మనకి ఎంత ఆదాయం గండి కొడుతుండ్రో మీరు అర్థం చేసుకోవాలి.